Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినము వాగ్దానము, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. అపోస్తల కార్యములు మొదటి అధ్యాయము 8వ వచనము. యేసు ప్రభు వారు ఆరోహణమై అవుతూ శిష్యులతో పలికిన ఈ మాట, మీరు పరిశుద్ధాత్మ ఆదరణకర్త మీ మధ్యకు పంపబోతున్నాను, ఆయన మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములలో అందంతటా భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందరని యేసు ప్రభువులు వారు శిష్యులతో పలికిన మాట. కనుక ఆయన ఆత్మ మన మీదకు వచ్చినప్పుడు మనము శక్తి నొందుతాం. ఆయన ఆదరణలో మనల్ని నడిపిస్తాడు. దేవుడి వాగ్దానం మన వినికిడిలో ఆశీర్వదించుగాక. ఆమేన్.
Praise the Lord. ఈ దినం పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి Bethel Pentecost church తరపున శుభాకాంక్షలు తెలియజేయుచున్నాము. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.